అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం భారీ గుడ్ న్యూస్, DA తో పాటు ఈ రెండు పెంపు అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త. కరువు భత్యం పెరుగుతున్న కొద్దీ ఇతర ప్రయోజనాలు కూడా పెరుగుతుంటాయని చెప్పొచ్చు. ఇందులోనే ప్రధానంగా చెప్పుకోవాల్సింది అలవెన్సులు. అవును, సాధారణంగా ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండుసార్లు కరువు భత్యం సవరించాల్సి ఉంటుంది. ఇక దీనిని జనవరి, జూలై 1వ తేదీల్లోనే ప్రకటించాల్సి ఉండగా కేంద్రం కొన్నాళ్లుగా దాదాపు 3 నెలలు ఆలస్యంగానే ప్రకటిస్తూ వస్తుంది. దీనిని మార్చిలో ఒకసారి, అక్టోబర్, నవంబర్లో ప్రకటించింది. జనవరి 1, జూలై 1 నుంచి అమల్లోకి తెస్తుంది. ఇక ఇటీవల దీపావళి సమయంలో DAను 50% నుండి 53%కి పెంచింది కేంద్రం. అయినా జూలై 1 నుంచి అమల్లోకి తెచ్చింది. DA 50% దాటిన నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు ఇతర అదనపు బెనిఫిట్స్, అలవెన్సులు వంటివి పెంచడం వల్ల టేక్ హోమ్ శాలరీ కూడా పెరిగింది. DA అనేది 50%కి దాటినట్టయితే చాలా అలవెన్సులు కూడా పెంచాల్సి ఉంటుందని 7వ వేతన సంఘం సిఫార్సు చేస్తుంది. ఇక DA పెంపుతో దాదాపు 13 రకాల అలవెన్స్లో 25% పెరుగుదల జనవరి 1 నుంచే కనిపించింది. అలాగే ఇప్పుడు సెప్టెంబర్ నెలలో మరో 2 అలవెన్సులు పెరిగాయి. ఇది నర్సింగ్ అలవెన్స్, క్లాంతింగ్ అంటే దుస్తుల అలవెన్స్. అర్హులైన ఉద్యోగులకు ఈ 2 రకాల అలవెన్సులు పెరిగాయని చెప్పొచ్చు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ 2024 సెప్టెంబర్ 17న ఒక మెమోరాండం విడుదల చేసింది. పే స్కేల్ DA 50% చేర్చిన ప్రతిసారి 25% వరకు డ్రెస్ అలవెన్స్ పెరుగుతుందని వెల్లడించింది. ఇంకా దవాఖానాలు లేదా ఆసుపత్రుల్లో పనిచేసే అందరూ నర్సింగ్లకు నర్సింగ్ అలవెన్స్ చెల్లించాలని కేంద్ర కుటుంబ ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెబుతుంది. ఇక్కడ కూడా 25% వరకు అలవెన్స్ పెరగాలని సూచిస్తుంది. ఈ లెక్కన ఈ 2 అలవెన్స్లను తాజాగా పెరిగాయని కేంద్రం చెప్పింది. మరోవైపు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సంఘం అమల్లోకి రావాల్సి ఉండగా ఇప్పుడు 7వ వేతన సంఘం అమల్లో ఉంది. ఇక 2026 జనవరి 1 నుంచి 8వ వేతన సంఘం అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. 8వ వేతన సంఘం అమల్లోకి వస్తే మాత్రం దానికి తగ్గట్టుగానే జీతాలు మరియు పెన్షన్లు, DA ఇంకా పెరుగుతాయని చెప్పొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.